ఈ సెల్ ఫోన్ గురించి ఎవరు రాశారో కానీ చాలా సరదాగా ఉంది. సరళ సంస్కృతంలో ఉండడం వల్ల మాతృభాషలో కూడా అందరికీ సులభంగా అర్థమవుతుంది. చరవాణి స్తోత్రం. ప్రథమం వాయుభాషణం, ద్వితీయం యంత్రగణనం, తృతీయం ఛాయాచిత్రాన్ని, చతుర్థం క్రయ విక్రయం, పంచమం అంతర్జాలిన్యాం, షష్టమం క్రీడా విలాసిని, సప్తమం చిత్రదర్శిని, అష్టమం ఖండాంతరదర్శిని, నవమం సర్వప్రాంత విహారిణి, దశమం మార్గదర్శిని, ఏకాదశం ముఖపుస్తకే, ద్వాదశం వ్యర్థ సందేశః ఇతి ద్వాదశనామాని చరవాణి నమోస్తుతే. చరవాణి నమస్తుభ్యం సర్వవార్తా సమన్వితః చరాచర స్వరూపేణ విద్యుద్గ్రాసభక్షిణి చిత్రగ్రహణ రూపేణ యంత్రగణన రూపిణి క్రయ విక్రయ సర్వాణి గృహప్రాంగణ దర్శిని సర్వస్తోత్రాని గానాని కర్ణాంతరాల శ్రావణి దూరప్రాంతేషు మార్గాని అంతర్జాల సందర్శిని మధ్యమాంగుల తర్జన్య స్పర్శమాత్రేణ శోభిని సర్వమానవహస్తేన అలంకారేణ దర్శనం సర్వక్రీడా సముత్పన్న సర్వవస్తు విలక్షణ దూరభారాన్ని విచ్ఛేద వాయుమార్గ సంచారిణి ఖండాంతర నివాసిన్యాం భాషణేషు సమీపతః వాయు సంకేతగ్రాహేణ సమీపేన సందర్శిని వినా మానవహస్తేన క్షణక్షణ విచారిణః చరవాణి సభామధ్యే సంభాషణే విశేషతః కార్యకారణ సంబంధ మధ్యే వాయు విహారిణి సందేశాని సంకేతాని పురోగతి నిరోధకః వయోవిత్తం జ్ఞానశూన్యం లింగభేదాన్యేవ చ చరవాణి వినాహస్తే పశురూపేణ గణ్యతే జలమధ్యే జంతుమధ్యే ప్రయాణే గమనేషు చ గృహమధ్యే కార్యమధ్యే ప్రయాణ ప్రాంగణేషు చ యాజ్ఞికేషు యాచకేషు వైద్య విజ్ఞానికేషు చ దేవాలయే విద్యాలయే చరవాణి సందర్శనం. వాగ్భూషణం చరభాషణం చరవాణి హస్తభూషణం కర్ణే వార్తాయాం శ్రవణం చరవాణి నమో నమః. కంపనం ఆగమనేన సూక్ష్మప్రాణి వినాశనం సంభాషణేన సర్వాణి వాయుమార్గేణ గమ్యతే. సంఖ్యామాత్రేణ ఆహ్వానం సంఖ్యాధీనేన వర్తిని వ్యర్థేన కాలక్షేపాయ కుర్వంతి వ్యర్థభాషణం. జ్ఞప్తిపత్రాని సంయుక్త నామపత్ర సమన్విత ఇదం పత్ర వినాశేన సర్వసంబంధనాశనం ఇతి ఫలశ్రుతిః.
ప్రయాణే భాషణేనస్య ప్రమాదాని చ లభ్యతే వైద్యశాలాయాం గచ్చంతి పరలోకం చ లభ్యతే చరవాణి యో జానాతి అనారోగ్యం చ లభ్యతే నిత్యప్రయోగమాత్రేణ మృత్యుమార్గం చ గమ్యతే. ఇతి చరవాణి స్తోత్రం అసంపూర్ణం. ఇలాంటి ఫన్నీ వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.